హాయ్ అండి, ఈరోజైతే మా లంచ్ రెసిపీ వచ్చి కందిపప్పు మునక్కాయల మసాలా కర్రీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే నేర్చుకోండి, చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. రైస్లోకి చపాతీలోకి వేసుకొని తిన్నామంటే అద్దరిపోతుందండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను రండి. ముందుగా మనం ఒక అరకప్పుకి అయితే కందిపప్పు అయితే తీసుకుంటున్నానండి. అది ఎర్ర కందిపప్పు, మసూర్ దాల్ అండి. ఒక రెండు మూడు సార్లు కందిపప్పునైతే నీట్గా కడుక్కొని ఒక రెండు గ్లాసులు అయితే నీళ్ళు అయితే పోసుకుంటున్నాను పప్పు ఉడకటానికి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని చక్కగా పప్పు అయితే ఉడికించుకుందాము. పప్పు ముక్కాలు భాగము బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడైతే ఒక రెండు మునక్కాయలండి నేను కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. ఈ మసూర్ దాల్ పప్పు త్వరగా అయితే ఉడికిపోతుందండి. కర్రీ కూడా మనకు ఫాస్ట్గానే అయిపోతుంది. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపు పొడి అయితే వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ అయితే కారం అయితే వేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుకుందాము. మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అయితే చక్కగా ఉడికిచ్చేసుకుందాము. ఈ లోపలైతే దీంట్లో పొడి అయితే ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇప్పుడు మనం కడాయిలో ఒక రెండు టీ స్పూన్ ధనియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు లవంగాలు, ఒక పట్టా వేసుకొని దోరగా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మాడకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసి ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు చల్లార్చుకుందాం పక్కన పెట్టుకొని. ఈ లోపలైతే కూర అయితే ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయాయి మునక్కాయలు కూడాను. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం రండి. ఇప్పుడు కడాయిలో ఒక ఐదారు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. పోపు దినుసులు అయితే వేసుకున్నాను. అవి చిటపట అనిన తర్వాత ఇప్పుడైతే మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము. ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాము. కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ని చక్కగా అయితే ఫ్రై చేసుకుందాము. బాగా వేగిపోవాలి ఆనియన్స్, మనకు దోరగా వస్తే సరిపోతాయి. ఇప్పుడైతే ఒక మూడు టమోటాలు అండి, మీడియం సైజ్ టమోటాలు సన్నలుగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాము. టమోటాలు కూడా బాగా వేగిపోవాలంటే మూత పెట్టాలండి. మూత పెడితే తొందరగా అయితే మగ్గిపోతాయి టమోటాలు. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటా అయితే ఉందాము. టమోటాలు కానీ బాగా వేగాయంటే కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా దగ్గరకు వచ్చేసింది. టమోటాలు కూడా బాగా వేగిపోయాయి, కూర కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీంట్లో అయితే పోసేద్దామండి. మునక్కాయలు పప్పు మొత్తం ఎత్తి ఈ ఫ్రైలు అయితే వేసేద్దాము. బాగా కలుపుకుందామండి.
ఒక ఫైవ్ మినిట్స్ మీడియం టు హైలో పెట్టుకొని చక్కగా అయితే పప్పు అయితే ఉడికిచ్చేసుకుందాము. ఈ లోపల పప్పు ఉడికే లోపల మనమైతే మిక్సీ పట్టుకుందాం రండి. ఈ ధనియాలు, జీలకర్ర, పట్టా లవంగాలు వేసుకొని మిక్సీ పట్టుకోండి మెత్తగాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాము కచ్చా పచ్చాగాను. ఇప్పుడు ఈ పొడంతా తీసుకొని పోయి కూరలో అయితే వేసేద్దాం రండి. ఆల్మోస్ట్ అలా కూర అయితే ఉడికిపోవచ్చేసింది. ఇప్పుడు ఈ పొడి అయితే వేసేద్దాము. ఈ పొడి వల్లనే ఈ కూరకైతే చాలా టేస్ట్ అయితే వస్తుందండి. కూర ఎంత టేస్టీగా ఉంటుందో ఈ పొడి వేయడం వల్లను. వేడి వేడి అన్నంలోకి ఈ కూర కలుపుకొని తినండి, సూపర్గా ఉంటుందండి. ఈ కందిపప్పు వేసి మునక్కాయలు వేసి చేసుకోండి, సూపర్గా ఉంటుంది మసాలా వేసి చేసుకోవడం వల్లను. లాస్ట్గా అయితే కొత్తిమీర అయితే వేసేద్దాము. వేసి ఒక టూ మినిట్స్ బాగా ఉడికిచ్చేసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కందిపప్పు మునక్కాయల మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే పెట్టండి.